అండి. నేనైతే లెగ్ పీస్ తీసుకున్నాను, చికెన్ లెగ్ పీస్ అండి. చూసారా, ఇలా ఘాట్లు వేసుకోవాలి. ఘాట్లు వేసి నేను శుభ్రంగా కడిగానండి. ఇలా పెట్టుకొని మనం దీనికి మసాలా వేసుకుందాం. మనం పెరుగు వేసుకోవాలండి. పెరుగు తీసుకోవాలి ఒక కప్పు. చూడండి, ఒక స్పూన్ నేను అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. అలాగే ఇందులో పచ్చిమిర్చి వేసుకోవాలి. అలాగే మనం సాల్ట్ వేసుకోవాలి, పసుపు వేసుకోవాలి పావు టీ స్పూన్, జీరా పౌడర్ వేసుకోవాలి కొద్దిగా, పావు టీ స్పూన్ ధనియా పౌడర్ వేసుకోవాలి. చూడండి, నేనైతే ఎండుమిర్చి అండి, ఇది ఎండుమిర్చి నేను పేస్ట్ చేసుకున్నాను. ఇది ఒక స్పూన్ వేసుకోవాలి. మనం ఒక పావు టీ స్పూన్ కారం వేసుకోవాలి. బాగా మనం కలిపేసుకోవాలి, చేత్తో కలుపుకోవాలండి. చూడండి, బాగా కలిపేసుకున్నాం మనం. రెడీ అయిపోయింది తంగడి మసాలా అండి. తంగడి మసాలా రెడీ. ఇప్పుడు మనం ఏం చేయాలంటే ఈ లెగ్ పీసులు ఉన్నాయి కదా, చికెన్ లెగ్ పీస్ మనం ఇలా వేసుకోవాలండి. బాగా పట్టించుకోవాలి మనం ఈ మసాలా, తంగడి మసాలా. చూడండి, ఇలా పట్టించేసుకోవాలి బాగా. చూడండి, బాగా నేను అంత మసాలా అంతా పట్టేసుకున్నాను. ఇలాగే మనం ఏం చేయాలంటే ఒక గంట సేపు మనం పక్కన పెట్టుకుందాం. ఒక గిన్నెలో నీళ్ళు పెట్టుకోవాలి మనం. అయితే నేనైతే ఉప్పు వేసుకుంటున్నాను, ఉప్పు వేసుకోవాలి. అలాగే చిటికెడు పసుపు వేసుకోవాలి. చూడండి, బాగా ఏడిక్కేయండి, నీళ్ళు బాగా ఏడికినాయి. నేనైతే చూడండి కాలీఫ్లవర్ అండి, నేను గోబీ గోబీ వేసుకుంటున్నానండి. ఇందుట్లో శుభ్రంగా కడిగి ఇందుట్లో వేసుకోవాలి మనం బాగా. ఇలాగ వేడి నీళ్ళు వేసుకుంటే ఏమన్నా డస్ట్ ఉన్నా సరే, పురుగులు ఏమన్నా ఉన్నా సరే బాగా ఉంటా పోతాయండి, శుభ్రంగా అవుతాయి. మనం ఇలాగ వేసుకొని ఒక చూడండి అలాగే వేసేసుకొని మనం ఒక ఐదు నిమిషాలు పక్కన పెట్టేసుకుందాం, బాగుంటాయి. చూడండి, ఒక గిన్నె తీసుకోవాలి. తీసుకొని మనం అరకప్పు చూడండి పెరిగేసుకోవాలి. చూడండి, ఇందులో ఎండుమిర్చి పేస్ట్ వేసుకుంటున్నానండి. నేను రెండు స్పూన్లు వేసుకుంటున్నాను, ఇందులోనే వేసుకోవాలి. పావు టీ స్పూన్ జీరా పౌడర్ వేసుకోవాలి. ఒక స్పూన్ ధనియా మసాలా వేసుకోవాలి. పసుపు పావు టీ స్పూన్ వేసుకోవాలి. అలాగే మసాలా పొడి పావు టీ స్పూన్ వేసుకోవాలి. చిటికెడు గరం మసాలా వేసుకోవాలి. కొద్దిగా సాల్ట్ వేసుకోవాలి. వేసుకొని మనం బాగా కలుపుకోవాలి. కొంచెం కారం వేసుకోవాలి మనం. వేసుకొని బాగా కలిపేసుకుందాం. ఇలా కలిపేసుకొని మనం పక్కన పెట్టేసుకుందాం. కడాయి పెట్టుకోవాలి. పెట్టుకున్న తర్వాత నేనైతే ఆయిల్ వేసుకుంటున్నాను.
ఆయిల్ వేడెక్కిన తర్వాత ఒక ఉల్లిపాయ నేను సన్నగా కోసుకొని వేసుకుంటున్నాను. అలాగే రెండు పచ్చిమిర్చి వేసుకున్నా. చూడండి, పావు టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుంటున్నాను. చూడండి, పచ్చివాసన పోయింది మా అల్లం వెల్లుల్లి పేస్టు. నేనైతే రెండు టమాటాలండి నేను మిక్సీలో వేసుకొని ప్యూరీ చేసుకున్నాను. అదైతే ఇందులో వేసుకోవాలి. వేసుకొని బాగా వేయించుకోవాలి. చూడండి, నేనైతే పచ్చి బఠానీ తీసుకున్నానండి. ఈ బఠానీలు కూడా మనం ఇందుట్లో వేసుకోవాలి. వేసుకొని ఉడికించుకోవాలి. చూడండి, బాగా ఆయిల్ వచ్చింది, మనం వేగిపోయింది టమాటా అంతా. ఇప్పుడు మనం ఇందాక చేసుకున్నాం కదండి పెరుగు ఈ మిశ్రమం, ఈ మసాలా అంతా ఇందుట్లో వేసేసుకోవాలి. చూడండి, ఆయిల్ అయితే బాగా వచ్చింది, వేగిపోయింది మసాలా కూడా. మనం ఇప్పుడు ఏం చేయాలంటే కాలీఫ్లవర్ ఉంది కాదండి గోబీ, ఈ గోబీని ఇందుట్లో వేసుకోవాలి. వేసుకొని మనం బాగా వేయించుకోవాలి. చూడండి, ఇవి కూడా బాగా వేగినాయి. మనం ఇప్పుడు ఇందుట్లో నీళ్ళు వేసుకుందామండి. నేనైతే హాఫ్ గ్లాస్ నీళ్ళు వేసుకుంటున్నాను. చూడండి, ఇలా బాగా ఉడికించుకోవాలి. నేను నీళ్ళు వేసుకున్నానండి, ఒక గ్లాస్ నీళ్ళు వేసుకున్నాను. అలాగే కొత్తిమీర వేసుకొని మనం బాగా కలిపేసుకొని మూత వేసి మనం ఒక ఐదు నిమిషాలు పెట్టుకుందామండి. ఫ్రై పెన్ తీసుకోవాలి. బాగా వేడెక్కిన తర్వాత మనం ఆయిల్ అయితే వేసుకోవాలి. చూడండి, ఇలాగ వేసుకోవాలి. ఆయిల్ అయితే బాగా వేడెక్కిన తర్వాత మనం ఇప్పుడు ఇందాక చేసుకున్నాం కదండి leg piece, magnet chicken leg piece, ఇదేమో మనం ఇందుట్లోకి నిమ్మకాయ వేసుకోవాలండి. చూడండి, నేనైతే సగం బద్ద నిమ్మకాయ ఇందుట్లో పిండుకుంటున్నాను. పిండుకొని వేసుకోవాలి. ఇలా బాగా రాసుకున్న తర్వాత మనం నిమ్మకాయ ఇప్పుడు ఇలాగ వేసుకోవాలి మనం. చూడండి, ఇలా రాసుకోవాలి మనం లోపలికి. ఇప్పుడు వేసుకుందాం. చూడండి, ఈ పక్క కూడా మనం తిప్పుకుంటా కాల్చుకోవాలి. ఈ పక్క ఆ పక్క మనం తిప్పుకుంటా కాల్చుకుంటా ఉండాలి. లైట్ కలర్ వచ్చేదాకా మనం కాల్చుకోవాలి. చూడండి, ఈ పక్క ఆ పక్క తిప్పుకున్నా మళ్ళీ ఈ పక్కకు తిప్పుకోవాలి. ఇలాగే ఈ సైడ్ కూడా కాల్చాలి మనం. ఇలా పట్టుకొని కాల్చుకోవాలి ఈ పక్క ఆ పక్క అంతా. చూడండి, కాలింది. ఈ రంగు అయితే చాలండి. మనం పక్కన తీసేసుకుందాం ప్లేట్లోకి ముక్కలు, లెగ్ పీసులు. చూడండి, ఇలా కాల్చుకోవాలి. పక్కన తీసుకున్నాం. అందుట్లోనే కొద్దిగా ఆయిల్ తీసుకోవాలి మనం. తీసుకున్న తర్వాత ఒక ఇలాచి, యాలుక్కాయ అండి, అది దాల్చిన చెక్క, నాలుగైదు మిరియాలు, ఒక బిర్యానీ ఆకు వేసుకోవాలి. చూడండి, ఒక మీడియం సైజు ఉల్లిపాయ అయితే నేను కచ్చపచ్చ దంచుకున్నానండి, అది వేసుకోవాలండి ఇందులో.
చూడండి, మనం ఒక పావు టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. వేసుకుని ఇది కూడా వాసన పోయేదాకా వేయించుకోవాలి. చూడండి, పచ్చి వాసన పోయింది అల్లం వెల్లుల్లి పేస్టు. మనమైతే రెండు టమాటాలు అండి ప్యూరీ చేసుకున్నాను. ఈ ప్యూరీ ఇందులో వేసుకోవాలి. వేసుకొని మనం బాగా వేయించుకోవాలి. చూడండి, టమాటా ప్యూరీ కూడా ఏ ఏగిపోయింది, బాగా ఆయిల్ వచ్చింది. మనం ఇందాక మసాలా ఉంది కదండి, ఆ చికెన్ మ్యారినేట్ చేసుకుంది, అది వేసేసుకోవాలి ఇందులో. చూడండి, ఇలా బాగా ఏగిపోయింది. ఇది కూడా ఆయిల్ తేలింది చూసారా మసాలా అంతా. ఇప్పుడు మనం నీళ్ళు వేసుకుందామండి ఈ గిన్నెలోనే. చూడండి, నేనైతే నీళ్ళు వేసుకున్నాను. కొద్దిగా చిటికెడు మనం గరం మసాలా వేసుకోవాలి. చూడండి, ఉడికేటప్పుడు మనం ఏం చేయాలంటే ఈ లెగ్ పీస్ ఉంది కదండి, ఈ లెగ్ పీస్ మనం ఇందుట్లోకి ఇలాగ వేసేసుకోవాలండి. ఇలాగ వేసుకోవాలి. మనం కొద్దిగా కొత్తిమీర వేసుకుందాం. వేసుకొని ఇలాగే మనం మూత పెట్టి పెట్టుకుందామండి. ఇలాగే చిన్న మంట లో మీడియంలో చూస్తామండి మనం. వావ్, మూడు నిమిషాలు పెట్టుకున్నాం. మళ్ళీ ఈ పక్క కూడా తిప్పేసుకొని బాగా ఇలాగే ఉడికించుకోవాలి మెత్తగా. ఇలాగే ఒక ఐదు నిమిషాలు పెట్టేసుకుందాం. మనం ప్లేట్లో తీసేసుకుందాం. చూసారా, వావ్, చూడండి తీసుకున్నా.